హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే నేనేం చెప్తున్నానంటే, తాటికాయలు ఉంటాయి కదా, తాటికాయలతో మనం అట్టు ఎలా వేసుకోవచ్చు అంటే, మనం ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, అట్టు అయినా వేసుకోవచ్చు, లేదా తాటి పప్పలు అంటే బూరెలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే తాటి అట్టు ఎలా చేశానో మీకు చూపిస్తాను చూడండి. సో దీనికోసం అయితే 2 తాటికాయలు అయితే తీసుకొచ్చేసాము. సో ఆ 2 తాటికాయలకి సో నేను మొత్తం అయితే తీయలేదు, పేసం అనేది ఒక తాటికాయకి తీసాను. ఎందుకంటే ఇది తీయడానికి చాలా టైం పట్టేస్తుంది, అందు గురించి అని చెప్పేసి ఒకటి తీయడమే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ నాకైతే ఒక 1 అవర్ పట్టేసినట్టుంది మొత్తం ఈ ప్రాసెస్ అంతా, జస్ట్ తీయడం వరకే, పేసం తీయడం వరకే. సో పేసం అంటే ఇందులో రసం అని కూడా అనొచ్చు అనమాట మనం, ఈ తాటికాయల రసం అనేది. సో ఈ తాటికాయలు ఎలా అవుతాయంటే, మనకి మామూలుగా తాటి ముంజలు అంటాం కదా, ముంజుకాయలు తింటాం కదా. సో ఆ ముంజుకాయల్ని బాగా ముదిరిపోయి తర్వాత ఇలా పండిపోయి తాటికాయలు అయిపోతాయి అనమాట. సో ఈ తాటికాయలు తర్వాత వీటిని ఏం చేస్తారంటే, గింజల్ని భూమిలో పాతేసేస్తే అవి తేగలు అంటాం కదా. సో తేగలు కూడా లాగా తినొచ్చు అనమాట. సో అన్ని న్యాచురల్గా వచ్చినవి, న్యాచురల్ ఫుడ్డే, ఏది కల్తీ లేనిదే, చాలా హెల్తీ కూడా. చిన్నప్పుడైతే బాగా తినేసేవాళ్ళము ఈ పేసంని అయితే, అలా తీసేసి పచ్చి గింజలు తినేసేవాళ్ళం ఇలాగే. చూడండి, ఒక తాటికాయని మొత్తం పైన తోలు నల్ల తొక్కలు మొత్తం తీసేసిన తర్వాత వాటిని సెపరేట్ చేస్తే 3 గింజలు వచ్చినాయి అనమాట. సో ఈ 3 గింజల్ని కొంచెం 2 చుక్కలు వాటర్తో, ఎక్కువ వాటర్ వేసేస్తే పేసం అనేది పలచగా అయిపోయి టేస్ట్ బాగుండదు అనమాట. సో అందుకని 2 చుక్కలు వేసి జస్ట్ అలా బాగా ఆ ప్రెషర్గా ఫోర్స్గా ప్రెస్ చేయాలన్నమాట. చేసిన తర్వాత మనం ఇలా ఒక జల్లెడ లాంటిది తీసుకొని దాని మీద పేసం మనకి ఎలా వీలుగా ఉంటే పేసం తీయడానికి అలా. సో దీని మీద అయితే బాగా వస్తుంది అనమాట. సో ఇలా నేను ఈ సత్తుది జల్లెడ ఉంది కదా, సో దీన్ని బార్లింగ్ చేసేసి కింద అయితే ఒక ప్లేట్ పెట్టేశాను. ఆ ప్లేట్ పెట్టేస్తే మనం తీసిన పేసం అనేది అందులో పడుతుంది అనమాట. అందు గురించి అని ఒకసారి పడుతుందా లేదో చెక్ చేయండి చేశాను. సో చూడండి, కనిపిస్తుంది కదా, ఇలా మనం గింజని పట్టుకొని తాటి గింజని తీస్తుంటే చూడండి, 1-2 సార్లు చెక్ చేసుకుంటే మనకి చక్కగా మొత్తము ఆ హోల్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న రంధ్రాలు, ఆ రంధ్రాల నుంచి పేసం మొత్తం పడుతుంది. పైన ఉన్న అది పీచు ఉంది కదా, ఆ పీచులో అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఆ గింజ కూడా అలాగే ఉంటుంది అనమాట. సో ఇలా చూడండి, ఫస్ట్ నుంచి ఇలా వరకు చివరి వరకు తీసేసాను. సో కొంతమంది అయితే దీన్ని అంతగా నేను తీసినట్లుగా అంతవరకు తీయరు, పై పైన తీసేస్తారు. ఎందుకంటే బాగా లోపలికల్లా తీస్తే గింజ కలర్ కొంచెం బ్లాక్ కలర్గా వస్తుంది పేసం అని చెప్పేసి. సో అలా వచ్చినా కూడా టేస్ట్ అయితే ఏమీ పోదనమాట. దానివల్ల ఏదైనా డ్యామేజ్ అవుతుందా, లేకపోతే స్మెల్ వస్తుందా, లేకపోతే టేస్ట్ ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా, అలా ఏమి ఉండదు. సో నేనైతే మొత్తం తీసేస్తాను చూడండి. మొత్తం తీసేసిన తర్వాత దాన్ని పక్కన వేసేయచ్చు. ఇంకా దీన్ని తీసుకెళ్ళి మనం భూమిలో పాతి పెట్టేస్తే అది తేగలాగా వచ్చేస్తుంది అనమాట. సో తేగ వస్తుంది. ఆ తర్వాత ఈ బుర్ర ఉంది కదా, ఇప్పుడు దీని బుర్ర అంటాము. సో ఆ బుర్రని పగలగొడితే దాంట్లో గుంజు వస్తుంది, బుర్ర గుంజు అని. సో అవి కూడా తినేసేవాళ్ళం మేము చిన్నప్పుడు. సో అన్నీ ఫ్రీగా వచ్చాయి, న్యాచురల్గా వచ్చాయి అనమాట, చాలా హెల్తీ కూడా. అండ్ ఇప్పుడు సెకండ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇలా ఉన్న కలరు అలా మారే వరకు అంతే, అదంతా పేసం అనమాట. సో పైన ఉన్న పీచును ఆ గింజలో ఉండిపోతుంది, పేసం మొత్తం మనకి కిందకి వచ్చేస్తుంది అనమాట. సో అలా రంధ్రాలు ఉన్న దాంట్లో నుంచి తీసుకుంటే మంచిగా ఫైన్గా చక్కగా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది అనమాట. పేసం మాత్రమే వస్తుంది, ఎలాంటి వేస్ట్ అనేది రాకుండా అందులో జస్ట్ పేసం మాత్రమే వస్తుంది. సో అలా రెండు అయిపోయింది కదా. సో ఇది థర్డ్ వన్ అనమాట. ఒక కాయకి 3 గింజలు ఉన్నాయి. సో యాక్చువల్గా అయితే 2 కాయలు తెచ్చాం, కానీ ఈ ప్రాసెస్ నాకు చాలా టైం పట్టేసింది. అండ్ పేసం కూడా బాగానే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 3 దోశల వరకు వచ్చినాయి నాకు. సో సరిపోతాయి కదా అని చెప్పేసి చూడండి ఇంకా ఆపేసాను అక్కడికి. ఇలా అయితే ఫైనల్గా వచ్చింది, ఇంత పేసం వచ్చింది ఒక కాయకి, అంటే 3 గింజలు తీస్తే. సో తర్వాత ఏం చేశానంటే మనకి అట్టు వేసుకోవడానికి బియ్యం పిండి కావాలి కాబట్టి నేను బియ్యాన్ని ఇంట్లో ఉంటాయి కదా, సో మన రేషన్ బియ్యం తీసుకున్నాను నేను. అవి తీసుకుని దానికి మిక్సీ పట్టేసాను. సో బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా పడితే టేస్ట్ అంత అనిపించదు తినేటప్పుడు. సో అందు గురించి అని చెప్పి ఇది ఎంత కావాలో అంత కలుపుకోవాలండి. ఎక్కువ కలిపేసిన పేసంలోనికి దానిలో టేస్ట్ తగ్గిపోయి స్వీట్నెస్ అని తగ్గిపోతుంది అనమాట. ఎక్కువ బియ్యం పిండి కలిపేసేస్తే మనం తినేటప్పుడు, దోశ తినేటప్పుడు స్వీట్నెస్ తగ్గిపోయి కొంచెం చప్పగా అనిపించినట్టు ఉంటుంది. సో అందు గురించి అని చెప్పేసి నేనైతే సరిపడా కలిపాను. సో ఇలా మొత్తం ఎంత కావాలో అంత బరక బరకగా పిండి తెచ్చుకుని, కొంతమంది అయితే బయట కూడా తెచ్చుకోవచ్చు, శ్రీలలితలో ఉంటుంది కదా. సో మనం కుడుములు వేసేది వరి నూక అని అమ్ముతారు కదా, సో అది కూడా తెచ్చుకుని కలుపుకోవచ్చు అనమాట. అలా కలిపేసుకుని ఒక చోట పక్కన పెట్టేసాను అనమాట. అంటే మనం ఇలా ఇది దోశకి మాత్రమే, అది ఇడ్లీకి అయితే ఇడ్లీ రవ్వ కలుపుకోవచ్చు. ఆ పేసంలో కలిపేసి ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీ ఎలా వేసుకుంటాం, ఆవిరి మీద ఎలా ఉడికిస్తాం అలా ఉడికించాలన్నమాట. సో దోశకైతే మామూలు ప్రాసెస్, దోశ మీద దోశ ఎలా పాన్ మీద వేసుకుని అట్ల పెనం ఉంటుంది కదా, సో అది వేసుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసి అడుగు అంటకుండా కొంచెం వేడైన తర్వాత చూడండి చేత్తోనే ఇలా కొంచెం మందంగా వేస్తున్నాను నేను. మరీ పలుచగా వేసిన ముక్కలు ముక్కలుగా అయిపోయి రాదు. సో ఆయిల్ కూడా ఎక్కువ వేసినా తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా టేస్ట్ అనిపించదు. సో సరిపడా జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడు సిమ్లోనే పెట్టాలి. సిమ్లో కనీసం ఒక 5 మినిట్స్ ఒక సైడ్ ఉడికించాలి. తర్వాత చూడండి ఇలా తిప్పుతున్నాను కదా, అంటే ఫోన్ నేనే పట్టుకుని తీయడం వల్ల కొంచెం జరుగుతుందండి, స్క్రీన్ ఏమనుకోకండి. సో దాన్ని నెక్స్ట్ తిరిగేసాను 5 మినిట్స్ తర్వాత. సో దాని మీద మూత అయితే ఖచ్చితంగా ఉండాలి, మగ్గాలి కాబట్టి లోపల పచ్చితనం అనేది ఏమి ఉండదు. సో ఫైనల్గా అయితే ఇప్పుడు చూడండి 5 మినిట్స్ మళ్ళీ తిరిగేసి నాకు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే చక్క మనకి కలర్ మంచి కలర్లో దోరగా ఒక బొబ్బట్టు లేదా మనం రవ్వట్టు అంటాం కదా, సో లేదా ఊతప్పం అలా అంటాం కదా. సో చూడండి ఇలా ఇలా మాడింది కదా, టేస్ట్ బాగోదేమో అనుకుంటారేమో, కానీ ఇలా మాడితేనే మొత్తం ఉడికినట్టు అనమాట. మంచిగా టేస్ట్ కూడా అదిరిపోతుంది అసలు. సో బాగా తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడైతే ఇవి కూడా అమ్ముతున్నారు తాటికాయలు. సో ఫ్రీగా దొరికే తాటికాయలు కూడా అమ్మేస్తున్నారు ఇప్పుడు. అండ్ అయిపోయింది ఫైనల్గా అయితే తీసేసాను. తీసి చిన్న ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి టేస్ట్ అయితే చూసాను, అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా ఇలా చాలామంది ఏం చేస్తారంటే ఇంకా బూరెలు కూడా వేసుకుంటారండి. కొబ్బరి కలిపేసి మనం మామూలుగా బెల్లం పాకం పట్టి బూరెలు ఎలా వండుతారో సో తాటికాయ బూరెలు కూడా అలాగే వండుతారు. So natural food without chemicals and no added sugars కాబట్టి సో అందరూ ట్రై చేయొచ్చండి. సో ఫైనల్గా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching and bye bye.